ప్రేమగల యేసు నామములో శుభములు పలుకుతూ ఈనాటి బంగారు పరుగులో ప్రత్యేకంగా ఒక అంశాన్ని చెప్పాలని కోరుకుంటున్నానండి. అది చాలా ఆసక్తికరమైన ఇన్ఫర్మేషన్ నేను పొందాను. అదేంటంటే ప్రాణులు, బైబిల్లో రెఫరెన్సెస్ అన్నీ ఇవ్వడానికి మరి ఎక్కువ టైం పడుతుంది కాబట్టి ఏ ఏ క్రీ క్రీచర్స్ మనకి ఏ విధంగా ఉపయోగపడతారో అది నేను గతంలో నేర్చుకున్నాను, మళ్ళీ ఇప్పుడు నాకు దొరికింది. మరి చేప నీటికి ఎదురీదినట్లు, చచ్చిన చేప ఏమో నీటికి వాలుగా పోతుంది, మరి బతికిన చేప ఎదురుతున్నట్లు విశ్వాసి లోకాన్ని జయించాలి. చీమ వలె మిక్కిలి జ్ఞానం కలిగి ఉండాలి. బల్లి వలె రారాజు గృహములలో ఉండుటకు ఆశపడాలి. సర్పం వలె ఉగ్రత నుండి తప్పించుకోవాలి. నిప్పుకోడి వలె దేవుని ఘనపరచాలి. మరి కోడి వలె మాతృత్వ ప్రేమ కలిగి ఉండాలి. కొంగ వలె కాలము ఎరిగి బతకాలి. పిచ్చుక వలె దేవుని సన్నిధిలో నివాసం కోరాలి. పక్షిరాజు వలె నూతన బలంతో ముందుకు సాగాలి. మిడత వలె దేవుని ఆజ్ఞకు లోబడాలి. కాకి వలె దేవునికి మొరపెట్టాలి. కుందేలు వలె దేవుని ఆశ్రయించాలి. పావురం వలె నిష్కల్మషముగా జీవించాలి. దుప్పి వలె దేవుని కొరకు ఆశ కలిగి ఉండాలి. గాడిద వలె యేసుని మొయ్యాలి. ఎద్దు వలె కష్టపడి పనిచేయాలి. కుక్క వలె విశ్వాసం కలిగి ఉండాలి. గొర్రె వలె సాధువుగా ఉండాలి. గుర్రం వలె బలంగా పరిగెత్తాలి. సింహం వలె ధైర్యంగా ఉండాలి. అయితే ఇంకొక అనుభవంలో వాక్ అవే, మనం దేని దేనికి దూరంగా ఉండాలని చక్కటి ఇంగ్లీష్ మాట పెట్టారండి, దాన్ని తెలుగు కూడా చెప్తాను. Walk away from argument that leads leads you to nowhere but anger. మన వాగ్వాదాలకు కనుక మనం పరిగెత్తుకి పారిపోతే అది మనని కోపంతో మనం జయించలేని వరంగా ఉంటాం. Walk away from people who deliberately put you down. నిన్ను కించపరిచి నిన్ను నిన్ను అవమానపరిచే వాళ్ళ దగ్గర నుంచి దూరంగా పారిపోవాలి. Walk away from any thought that reduces your worth. నీ విలువకు భిన్నంగా ఉండేటువంటి ఏ అనుభవం అయినా సరే దానికి నువ్వు దూరంగా ఉండాలి. వాక్ అవే, దూరంగా పరిగెత్తిపోవాలి. Walk away from failures and fears that నీకు షాటర్ your dreams. నీ కలలని హిండర్ చేసేటువంటి, దాన్ని కలలను వ్యర్థపరిచేటువంటి ఏ రకమైన అపజయాలు కానీ ఫియర్స్ కానీ ఇవన్నీ ఉంటే ఇవన్నిటి నుంచి దూరంగా ఉండాలి, అతీతంగా ఉండాలి. Walk away from people who do not care for you. And మరి ఆపర్చునిస్టిక్స్ ఉండేవాళ్ళు అంటే అవసరవాదులుగా ఉండేవాళ్ళు, నిన్ను లక్ష్య పెట్టిన వాళ్ళ నుంచి చాలా దూరంగా వెళ్ళిపోవాలి. Walk away. The more you walk away from thoughts that poison your soul, the happier your life will be. ఎంత దూరంగా మరి విషపూరితమైన ఆత్మల నుంచి దూరంగా ఉంటామో అప్పుడు జీవితం ఆహ్లాదకరంగా ఆనందకరంగా ఉంటుంది. Give yourself a walk towards love, peace, kindness and goodness. నీ నీవు నీ నడక ఎలా ఉండాలంటే ప్రేమ వైపు, శాంతి వైపు, దయ వైపు, మంచితనం వైపు ఉండాలి. మనకి దేవుడు అటువంటి సహాయము చేయగాక అన్నాడు. నిజంగా చాలా చక్కని మాట. అయితే ఈ దినాన్న ఇద్దరు దైవ సేవకుల యొక్క అప్పుడప్పుడు నేను వారికి ఒకసారన్నా దైవ భక్తుల గురించి చెప్పాలని కోరుకుంటూ మరి ఇద్దరి యొక్క జీవితాల్ని నేను ఈ మధ్య నా విశ్వాస వీరులు అనే పుస్తకంలో సేకరించింది నేను దాన్ని మీకు ముందుంచుతున్నానండి. గిల్బర్ట్ టెనెంట్ అని ఆయన పదిహేడు వందల ముప్పై మరి పదిహేడు వందల నలభై మరి పరిచర్యమ్మ బ్రిటిష్ కాలనీలో ఉజ్జీవ సేవ చేశాడట. మరి మరి వాక్య భాగం ఏంటంటే ఆదికాండం ముప్పై రెండు ఇరవై ఆరు. మరి యాకోబు చెప్పిన మాట, నేను నిన్ను ఆశీర్వదించితేగా నిన్ను పోనీయను. ప్రభువును ప్రేమిస్తూ ఆయన కొరకై శ్రమపట్టుకు ఇష్టపడిన భక్తుల జీవితాలు గమనిస్తే కొరడాలతో కట్టబడినప్పుడు క్రీస్తు కొరకు నిందలు హింసలు భరించుటకు మరి భాగ్యమును సంతోషపడేవాళ్ళు. ఆ జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద చెడ్డ మాటలలా పలుకున్నప్పుడు మీరు ధన్యులని క్రీస్తు చెప్పిన మాటల్ని ధ్యానిస్తారు. మరి ఖడ్గమైన నరకబడిన అనుభవం కలిగినప్పుడు హతసాక్షి కాగల భాగ్యం వచ్చిందని తలపోస్తారు. చెట్టు కట్టబడినప్పుడు క్రీస్తు కొరకు శ్రమల పాలైన భాగ్యం కలిగిందని జీవ కిరీటము ప్రభువిస్తారని ఆనందిస్తారు. క్రీస్తు కొరకు ధైర్యంగా నిర్భయంగా బాప్తిసమిచ్చి యోహాను వలె రాబో ఉగ్రతను గురించి సువార్త బోధించిన గిల్బర్ట్ సేవ ఆ రోజుల్లో ప్రజలను అప్రమత్తులను చేసి ఉజ్జీవంతో నింపి మంచులో కూడా ప్రసంగం వినుటకై ప్రజలు పరిగెత్తేవాళ్ళు. క్రైస్తవుడు ఎట్లుండాలి? మెలకుగా ఉండి ప్రార్థించాలి, క్రీస్తు సన్ని సన్నిధిలో కనిపెట్టాలి, రాకడకై సిద్ధపడాలి, ఎల్లప్పుడూ ఆనందించాలి అని ప్రజలను హెచ్చరించేవాడు. ఆ అస్థిరమైన భవిష్యత్తు గురించి హెచ్చరిస్తూ నేడే రక్షణ దినమని త్వరపెట్టి ప్రభువుని ఆశ్రయించే మెళకువలు నేర్పించేవాడు. నరకము పరలోకం గురించి ధ్యానం అత్యవసరమైందని ప్రజల మేలుకు మేల్కొలుపుతో పాటు ఉజ్జీవ జ్వాలని రగిలించాడు. తాత్కాలిక సుఖాలతో రాజీ పడక, లోకాశలతో మత్తుల్లి ఉండక, ఆత్మపూర్ణులై ఆత్మల జాలరుగా శ్రమించి చురుకు చురుకుగా సేవ చేయుటకు ప్రసంగాల ద్వారా త్వరపెట్టేవాడు. పద్దెనిమిదవ శతాబ్దంలో అమెరికా ఆధ్యాత్మిక ఉద్యమం మేల్కొల్పు ఆయన చేసిన కృషి ప్రశంసనీయమైంది. అనేక భక్తులు ఆయన సేవను మరి చాలా వరకు సాక్ష్యం ఇచ్చారు. పదిహేడు వందల ఇరవై ఎనిమిదిలో మంచి తలాంతులు కలిగిన ఈ యవన యవనస్తుడు ప్రెస్బిటేరియన్ సేవకుడికి మరి తీవ్ర అవస్థకు గురయ్యాడు. తిరిగి కోలుకునే ఆశ లేని సమయంలో అతడు నిత్యత్వం గురించిన మరి దర్శనము మరియు పశ్చాత్తాపంలోనికి నడిపించబడ్డాడు. అతను అలా రాశాడు, నేను దేవుని కొరకు చేసినది అతి స్వల్పము అని బహుగా దుఃఖించింది కనుక నాకు మరొక అర్ధ సంవత్సరం అంటే ఆరు నెలలన్నా జీవితం ప్రసాదించమని దేవుని ప్రార్థించాడు. అప్పుడు దేవుని రాజ్యం వ్యాప్తి చేయుటకు సాయశక్తుల అన్ని రీతుల్లో కృషి చేయుటకు మరి దృఢ నిశ్చయం చేసుకున్నాడు. ఈ రీతిగా మరి దేవుని యొక్క సేవ చేయడానికి మరి త్వరపడ్డాడు. ఆ కృషి ఫలితంగానే అంత ఉజ్జీవ జ్వాలలు ఆ కాలనీలో, బ్రిటిష్ కాలనీలో ఉజ్జీవం రగ రగుల్చుటకు పరిచర్య బహుగా దీవించబడింది. జోనాథన్ ఎడ్వర్డ్స్ మరియు జాన్ విట్ఫీల్డ్ దైవజనుల పరిచర్య సముచితంగా కలిగి సేవ చేశారు. ఆ ఉజ్జీవపు అనుభవాల్లో మరి పద్దెనిమిదవ శతాబ్దపు అమెరికా సంఘం బహుగా ఎండి పుచ్చిపోయినదేమో. బోస్టన్ యొక్క అతి తీవ్ర చలికాలంలో ఒక పర్యాయం దహించే టెనెంట్ ప్రసంగం వింటకు మంచులో పరిగెత్తి వచ్చి అతన్ని మరి వాక్యం వినేవాళ్ళు. అతని ప్రసంగాల్ని కొందరు లక్ష్యపెట్టలేదు, కానీ అతనున్న ప్రాంతంలో ఎవరూ ఆఖరి సంఘం కూడా ప్రశాంతంగా కునుకు తీయలేదు. నిజంగా మారుమనసు పొందుడి అన్న అరణ్యములో కేకలు వేయించుదమని స్వరము అతని దేవుని ఉగ్రతను గురించి ప్రజలను గట్టిగా హెచ్చరించాడు. ఎందుకనగా ఆయన ఆత్మల కొరకై భీకరముగా విలపించి ప్రయాసపడ్డాడు. పలుమార్లు అతన్ని జన్మి మరి అతను తిరిగి జన్మించుటకు సమకూర్చబట్టకు నిరాకరించిన వారి యొక్క గర్వము మరియు మొండితనము గురించి రహస్యముగా ఆత్మలో మూలుగుతూ ఉండేవాడు. మరి టెనెంట్ తన పరిచర్యాకాలం అంతటిలో ఎడతెగని ప్రార్థన ద్వారా క్రీస్తు కొరకైన ఆసక్తి మరియు ప్రేమలను స్థిరంగా కాపాడుకోగలిగాడు. మరి అతని ప్రార్థన తనకు అతి ప్రాముఖ్యం మరియు అతి ప్రియమైన ఉద్యోగంగా మలుచుకున్నాడు. సామెతలు ఇరవై ఏడు ఒకటి, రేపు దినము గురించి అతిశయపడకుడి, ఏ దినమున ఏం సంభవించిందో అది మీకు తెలియదు అంటుంది. మనం మరొక దినము లేక మరొక గంటను గురించిన నిశ్చయతగా గ్యారంటీ లేకపోయినప్పటికీ మనం ఎక్కువగా లోక విషయాల కొరకే ప్రాకులాడుతూ జీవించున్నాం. మనం అత్యవసరమైనది ఏంటి? నిత్య జీవము, వాస్తవమైన నరకము మరియు మనం ప్రేమించి భయపడవలసిన దేవుని గురించిన దర్శనము. అటు దర్శనం మనం నిజముగా పొందితేనే మరి మన మనము పాపి మరియు వెనుకబడిన విశ్వాసాన్ని త్వరితముగా హెచ్చరించగలము. ఒక దినము కూడా దాటనీయకూడదు. మన పరము నుండి పంపబడిన వాస్తవమైన ఉద్యమం కొరకు ఆసక్తితో ప్రార్థన చేయకుండా ఉండలేము అని కూడా తను హెచ్చరించడం జరిగింది. మరి ఆ గిల్బర్టు సారాం సందేశ సారాంశంలో, ప్రభువా నన్ను దీవించి ఇతరులకు దీవెనకరంగా నన్ను మార్చు, నన్ను వెలిగించు, రగిలించు, ఖండించి బోధించు కృపనీయండి, ఇతరులను సరిచేయగల ధైర్యమైన ప్రసంగాలు చేయు సమర్థతనీయండి, వీరు దర్శించి నిలబెట్టిన ఈ దర్శనాలు చూచు కృపలో నిలిచే భక్తులుగా మార్చండి. నన్ను బలపరిచి స్థిరపరిచి నీ కొరకు బలమైన బోధకునిగా సిద్ధపరచండి. ప్రభు గిల్బర్ట్ ప్రార్థన ఆలకించి అతని పరిచర్యలు అన్ని దహించు వేడిమి నిండిన రీతిగా ప్రతి హృదయము క్రీస్తు వరకైన దాహంతో తపనతో రగిలిపోయింది. హృదయాల్లో సాక్ష్యమిచ్చి విశ్వాసులుగా స్థిరపడ్డారు. చిరస్మరణీయమైన సేవల ఫలితంగా అమెరికా చరిత్రలో ఆయన సేవ నిలిచిపోయి విశ్వాసవీరుడై మరి కీర్తిశేషుడై సాక్షిశేషుడై ఎంతో గొప్ప పేరు సంపాదించుకున్నాడు. నిజంగా ఇటువంటి భక్తుల యొక్క స్ఫూర్తి, వారి యొక్క తపన, వారి యొక్క దృక్పథం, దానిలో మనం దాన్ని అలవర్చుకునేటువంటి విశ్వాసము, భక్తి ఈ దినాల్లో మనం మరి వారిని ధ్యానిస్తూ వారు చేసినవన్నీ కూడా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉంటే మనం కొంతైనా ప్రభు కొరకు ఆత్మజాలరిగా ఉండాలన్న తపన కలిగి ప్రభు కొరకు ఆయన వచ్చినప్పుడు ఒక్క ఆత్మనైనా రక్షించగలిగినా లే లే అని ఆలోచించినప్పుడు మరి సిగ్గుపడకుండా నిలబడగలిగిన మరి పరిచారకులుగా ఉండగలం. ఇంకొక వ్యక్తి కూడా మన మధ్య ఉన్నారు. ఆయన ఆయన సేవలు కూడా ఎంత అద్భుతంగా మరి వారి యొక్క ఒక్కొక్కరిని మనం గమనించుకుంటూ పోవాలి. వారి యొక్క ఈ ఈ ఒక్కొక్క వ్యక్తి ఎటువంటి సేవ చేశారు అని ఆలోచించాలి. ఈయన జేమ్స్ కాహే. ఆయన పదిహేడు వందల తొంభై నుంచి పద్దెనిమిది వందల నలభై ఐదు ఉజ్జయ జ్వాలను మేల్కొల్పిన వ్యక్తి. నిర్గమకాండం పదిహేడు పదకొండు. మోషే తన పై చేకెత్తినప్పుడు పై చేతులు పైకెత్తినప్పుడు ఇశ్రాయేలీయులు గెలిచారు. పరిశుద్ధాత్మ తాకిడికి ప్రభావితము చేయబడినటువంటి విశ్వాసుల వీరుల జీవిత జీవితానుభవములన్నీ నేటి తరానికి మూలబలమై గొప్ప పునాదిగా నిలిచి మరొక తరానికి గొప్ప శక్తిగల సేవను చేయు విశ్వాసులను తయారు చేస్తుందని నమ్మకంగా చెప్పాలి. మనం గుర్తించబడిన సేవకులందరూ కూడా ఇటువంటి భక్తుల యొక్క జీవితాలు చదివే ప్రభావితం అయ్యారండి. మరి యెహోవా నా కాపరిగా ఉండి వారు గొర్రెలుగా విధేయత చూపిన వారు కనుక కాపరి స్వరాన్ని వినేవారుగా ఉంటారు. వారికి పేరు పెట్టి పిలిచి ఘనపరుస్తారు. వారు ముందుగా దేవుడే నడుస్తాడు. వారికి మంచి ద్వారంగా క్రీస్తే ఉన్నాడని వాగ్దానం నమ్ముతారు. సమృద్ధ జీవమిచ్చే కాపరి క్రీస్తును ఆశ్రయించినందున ఆయన స్వరాన్ని గుర్తించి వెంబడిస్తారు. గనుక వారు ఎన్నడూ నశింపక నిత్య జీవానికి వారసులు కాగలరు. జేమ్స్ కాహే గారు యవనము నుండి బోధకునిగా, డీకన్గా సేవ చేశారు. మరి మేడగదిలో ఆత్మాభిషేకం రోజు అనుభవించేవారు. వారు ఒక్కరోజు పెంతుకొస్తు కాదండి, ఆయన రోజు అనుభవించేవారు. అధిక విశ్వాసము పట్టుదల కలిగి గంభీరమైన సేవ కొనసాగించారు. బ్రిటన్లో కొన్ని సంవత్సరాలు గొప్ప ఉద్యమం ప్రబలుట కారణకురయ్యాడు. మరి యవనస్తుల రక్షణ భారం కలిగి తన జీవితంలో ఇరవై రెండు వేల మందిని, బా ఎంత మంది అండి, ఇరవై రెండు వేల మందిని పరలోక వారసులుగా నిలుపు ఆత్మజాతిగా సేవ చేసి గొప్ప గుర్తింపు పొందారు. ఈయన పేరు బయటకు రాలేదండి ఎక్కువ. మరి ఏలియా ఎలీషా వంటి గొప్ప ఉద్యమము ముఖంలో ప్రకాశత కలిగి ఇతరులు గుర్తించేవారు. మరి జేఎస్ స్టీవర్డ్ ఈ విధంగా చెప్పారు: పెంతెకోస్తు నాటి బలమైన ఆత్మ కృమ్మరింపు లేకుండా మనం చేసే సార్వత్రిక కార్యక్రమాలన్నీ వృధా ప్రయాసాలుగానే మిగిలిపోతాయి. ప్రకృతి సంబంధి అయి మరి తిరిగి పుట్ పుట్ పుట్టనటువంటి అనుభవం గల వ్యక్తి ఆత్మ యొక్క కార్యాలని గ్రహించలేడు. ఆయన అంధకారమైన మరి అతని అంధకారమైన మనస్సు దేవుని దైవిక స్పర్శ అనగా దేవుని పరిశుద్ధాత్మచే వెలిగించబడగలదు. అతని ప్రసంగ క్రీస్తుని అంగీకరించలాగున మరి వాదమాడుట, మయమరిపించుట, బతిమలాడుట మరియు ఆకర్షించుట వ్యర్థమే. మనం సువార్తను స్పష్టంగా వివరించుట మాత్రమే సరిపోదు. అది పరిశుద్ధాత్మ యొక్క ప్రత్యక్షతలో మరియు ఆయన శక్తి చేత మాత్రమే అన్వయించబడాలి. ఇట్టి పరిచర్య మరి ఆయన చేసిన గొప్ప వ్యక్తి. మరి పరిచర్య అంతటిలో మరి రూపాంతర అనుభవం పొందేవాడు జేమ్స్ కాహే. ఉత్తర ఐర్లాండ్లో పంతొమ్మిది వందల పది ఏప్రిల్ తొమ్మిది జన్మించాడు. అతడు ఇంకొంత బాలుడై ఉండగానే మరి కాహే కుటుంబము అమెరికాకు వలస వచ్చారు. మరి తర్వాత సంవత్సరాల్లో మరి కాహే న్యూయార్క్లో మరి ట్రాయ్ ప్రాంతంలో ఒక పెద్ద పిండి మిల్లులో పనిచేసేవాడు. పద్దెనిమిది వందల ముప్పై ముప్పై ఒక సంవత్సరాల్లో సంభవించిన ద్వితీయ మహా మేల్కొల్పులో దహించబడిన మరి జిల్లాలో వేల మంది తో కూడా అతను కూడా సంపూర్ణంగా మార్చబడ్డాడు. అతని మార్పు వలన రెండు సంవత్సరములలోనే ట్రాయ్ మరి కాన్ఫరెన్స్లో మరి మెథడిస్ట్ బోధకునిగా చేర్చుకుంటూ చేర్చుకొనబడ్డాడు. తర్వాత పద్దెనిమిది వందల ముప్పై నాలుగు డేకన్ గాను మరి రెండు సంవత్సరాల తర్వాత అతడు మెథడిస్టు ఎపిస్కోపల్ చర్చిలో పెద్దగా నియమించి అభిషేకింపబడ్డాడు. ప్రారంభంలో అతడు కేవలం మరి ఒక నమ్మకం అయితే మరి సాధారణమైన మెథడిస్ట్ బోధకుగా మాత్రమే ఉండేవాడు. అతని పరిచర్య ప్రారంభంలోనే ప్రత్యేకమైన ఫలితాలు ఏమీ కలగకుండుట చేత అతని స్నేహితులు, అతని కుటుంబం అతని భవిష్యత్తు గురించి ఉన్నతాశయాలు పెట్టుకోలేకపోయారు. అప్పటికే కాహే తన జీవితంలో మేడగ అనుభవము అత్యవసరం గుర్తించాడు. అతడు తన పరిచయం పరిశుద్ధాత్మ శక్తి మరియు ప్రభావమునకు సంపూర్ణంగా అప్పగించుట లోపరుచుకుని నిశ్చయించుకున్నాడు. కాహే భారముతో మరియు మంటతో దేవునికి తను తాను ఈ విషయంలో అప్పగించుకున్నకు తీర్మానించుకున్నాడు. పరిశుద్ధాత్మ యొక్క ప్రభావము, వాక్శక్తి మరియు ప్రకటించబడిన సువార్త సాఫల్యము తత్ త్వరితగతిని అనుగ్రహించుటకు ఎంతో అవసరత ఉంది. నా పరిచయంలో పరిశుద్ధాత్మ సాయం కొరకు అత్యధికంగా అత్యాసక్తితో, అధిక పట్టుదలతో, అధిక విశ్వాసంతో ప్రార్థించుట అత్యావశ్యము. ఇప్పుడు ఈ టార్గెట్స్లో పెట్టుకున్నాడు అనమాట. అది అది ఆ పాయింట్స్ పెట్టుకుని దాని ప్రకారంగా జీవించాడు. అట్టి పరిశుద్ధాత్మ సాయం లేంచే నా ప్రయాసమంతయు మరి వ్యర్థమని గ్రహించుకునేవాడు. మరి తను మరి తన జీవితం అంతా మరి దైవ సేవలోనే లీనమయ్యాడు. ఆత్మ భారం కలిగి ఉండేవాడు. పరిశుద్ధాత్మ యొక్క సర్వశక్తి గల హస్తమును ఎంత అవసరమని గుర్తించేవాడు. పరిశుద్ధాత్మని సాయం లేకుండా క్రీస్తు యొక్క ఆత్మను సంపాదించడంలో ఏ వ్యక్తి కూడా విజయం కాలేడు. పరిశుద్ధాత్మ సాయం వలన అల్పులైనను మరి భూమి పాతాళము ఐశ్వర్యవంతంగా వేలాది మంది పరమునకు చేయు జీవమార్గం నడిపిస్తుంది. పాతాళము ద్వారము నుంచి తప్పించగలదు. అయితే అతడు ఆత్మ సాయం లేకుండా ఎంతటి సమర్థులైన విశేష అధికారులు గలవారైనా సరే నిష్ప్రయోజనం గలవారి. ఆత్మశక్తి లేకుండా ఏ పని చేయలేం. ఎప్పటి నుంచి కాహే యొక్క ప్రయాస ఫలవంతం ఎప్పుడైతే తన యొక్క ఆశయాలన్నీ తను రాసుకొని తను ఆలోచిస్తూ దానికై పనిచేశాడో అప్పుడు తన ప్రయాస అంతా ఫలవంతంగా మారిపోయింది. మిగతా మెథడిస్ట్ బోధకులకు నిలబ మించినంతగా అధిగమించే రీతిగా పద్దెనిమిది వందల నలభై వరకు అతడు ఉత్తర అమెరికా సంయుక్త రాష్ట్రాల్లో కాపరిగా ఉండి సువార్తీక సువార్థీకరణ జరిగించుతుండేవాడు. అప్పుడు తన సంఘము విడిచి మరి బ్రిటన్ వెళ్ళి ప్రకటించాలని అతడు ప్రేరేపించబడ్డాడు. వెంటనే అతను నూతన అభిషేకంతో శక్తితో పరిచర్య చేయ ప్రారంభించాడు. అతడు యూరోప్ దర్శించుట మెథడిస్ట్ కాన్ఫరెన్స్ నుండి అనుమతి పొంది వెస్ట్ మెథడిస్ట్ ఉద్యమాన్ని ప్రారంభించి తొలి మరి దేశంలో సంస్కరణ మరియు ఉద్యమమును మరి రగులుకుంటకు గమనించుకున్నాడు. మరి కాహే పరిచర్యలు పంతొమ్మిది వందల నలభై ఒకటి ఇంగ్లాండ్లో లివర్పూల్ చేసిన బ్రిటన్ అంతటా విస్తరించి పదిహేడు వందల నలభై ఏడు వరకు దర్శించాడు. దాదాపు ఏడు సంవత్సరాలుగా మరి వివరంగా ముమ్మరంగా సేవ చేయగలిగాడు. ఈ ఉద్యమకాలం అంతటా దాదాపు ఆరు పది వరకు మరి వారానికి ప్రసంగాలు చేసేవాడు. తద్వారా ఇరవై రెండు వేల మంది ఆత్మ రక్షించబట్టే కాక అనేక వేలాది ఆత్మలు పరిశుద్ధాత్మాభిషేకం నూతనపరచబడి శక్తితో నింపబడ్డారు. అతని ఉద్యమ పరిచర్య కాలంలో మరి మద్యపు దుకాణాలు ఖాళీ చేయబడినవి. అనేక ప్రాంతాల ప్రజలు సంపూర్ణంగా రూపాంతరం చేయబడ్డారు. అతని పరిచర్యలో పదహారు మంది ముప్పై సంవత్సరం లోపు యవనస్తులు ఎక్కువగా రక్షించబడ్డారు. కాహే బోధల ఫలితంగా ప్రభావితులైన అట్టి వారిలో పొడవైన రౌడీ గ్యాంగ్ కురవాడైన విలియం బూత్ ఒకరు. కాహే పరిచర్య ద్వారా యవనస్తుడైన బూత్ నిరీక్షణ మరియు ధైర్యం పొంది ఇంగ్లాండ్లో మరోబడిన మురికివాడల్లోని వీధి సువార్త పరిచయం ప్రారంభించాడు. ఈ పరిచర్య త్వరితగతిన వృద్ధి చెందింది. తర్వాత పద్దెనిమిది వందల డెబ్బై ఎనిమిదిలో రక్షణ సైన్యంగా అధికారయుతంగా ఆవిర్భవింపబడింది. అంటే ఈ రక్షణ సైన్యం యొక్క ఉనికికి ఈ గాహ యొక్క కృషి ఎంతో ఉంది. ఇట్టి గొప్ప పరిచర్య చేసిన ఈ ధన్యకరమైన ఈ భక్తుని యొక్క జీవితాన్ని స్మరించుట ఆశీర్వాదకరము. ఇద్దరి యొక్క జీవితాలు ఎంతో ప్రభావితం చేసి ఆ తరంలో వారికి సేవ చేశారు. దావీదు వారి తరం వారికి సేవ చేసిన రీతిగా మన తరంలో మనం ఎంత సేవ చేస్తున్నామో ఒక్కసారి మనం ఉజ్జీవింపబడి ప్రభు కొరకు సేవ చేయడానికి తలపెడదాం. ఒక టార్గెట్ పెట్టుకొని ఈ మా నా జీవితకాలంలో ఈ పనులు నేను చేయగలనా అని దేవుని దగ్గర మనం ఒప్పందం చేసుకుని దానికే కృషి చేస్తూ వీరివలే మనం ఆత్మీయంగా మన మన కుటుంబాలని మన సమాజాన్ని ఉజ్జీవింపచేసి ప్రభు దగ్గర మరి ఆయన లెక్క అడిగినప్పుడు ధైర్యంగా ప్రభువా నేను నీ కొరకు ఈ రకమైన సేవ చేశానని చెప్పగలిగిన ధైర్యం పొందుదాం. అట్టి కృప మనందరికీ దేవుడు అనుగ్రహించుగాక. ఆమేన్.